Hi friends, welcome to Sriram cookings and vlogs. ఇప్పుడైతే నేను సాంబార్ చేస్తున్నానండి కుక్కర్లో. అది కూడా 10 మినిట్స్లో అయిపోతుంది. చాలా తేలిగ్గా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇందుకోసం కందిపప్పును ఒక హాఫ్ అన్ అవర్ నానపెట్టుకోవాలండి. నానపెట్టుకొని అందులో కొంచెం మెంతులు కూడా వేసుకొని కుక్కర్ విజిల్స్ 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి ఇట్లా ముద్దకవ్వమంటారు, ముద్దకవ్వ తీసుకొని బాగా మెదుపుకోవాలి. బాగా మెదుపుకున్న తర్వాత ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు రసం అండి. ముందుగానే కలిపి పెట్టేసుకున్నాను చింతపండు రసము. కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు రసం యాడ్ చేసేసుకోవాలి. మొత్తం యాడ్ చేసుకోవాలండి. నా చేతిలో ఫోన్ ఉందని కట్ చేశాను. మొత్తం చింతపండు రసం యాడ్ చేసేసుకొని ముందుగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్, ఉల్లిపాయలు, టమోటాలు, మునక్కాయ, ముల్లంగి, మామిడికాయ లాస్ట్లో వేస్తానండి. ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు. పసుపు మనం పప్పులో కూడా వేసాము ఉడకబెట్టేటప్పుడు, ఇందులో కూడా కొంచెం వేసుకోవాలి పసుపు. రుచికి సరిపడా ఉప్పు అన్నీ కలుపుకొని సాంబార్కి చిక్కదనం ఎంత ఉందో చూసుకొని కాస్త వాటర్ కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నాకైతే చాలా తిక్కుగా అనిపించింది, అందుకే కాస్త వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసి మళ్ళీ విజిల్ పెట్టుకోవాలండి. 1 విజిల్ అయితే సరిపోతుంది. 1 విజిల్ వచ్చేసిందండి. 1 విజిల్ వచ్చిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇది ఉడికే లోపల మనం పోపు పెట్టేసుకుందాము. చూసారా, బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం పోపు రెడీ చేసుకుందామండి. మామిడికాయలు లాస్ట్ వేస్తాము. ఇప్పుడు మామిడికాయలు వేసాయండి. పోపు పెట్టే లోపల మామిడికాయలు కూడా ఉడుకుతాయి. పోపు కోసం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, ఇంగువ. ఇంగువ అయితే కంపల్సరీగా ఉండాలండి. నా దగ్గర కరివేపాకు ఒకటి మిస్ అయింది, కరివేపాకు లేదు. ఇప్పుడు ఈ పోపుని సాంబార్లో యాడ్ చేసేసుకోవాలి. చూసారా, ఉడుకుతున్న ఈ సాంబార్లో పోపు యాడ్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత సాంబార్ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకొనేసి దించేసుకోవడమే అండి. అంతే. చూసారా, టేస్టీ అండ్ సింపుల్గా సాంబార్ అయితే రెడీ అయిపోద్ది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు టైం లేనప్పుడు ఇట్లా సింపుల్గా ఈజీగా 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు. రిస్క్ ఏ ఉండదు. నాకంటే షాప్కి వెళ్ళాలి కాబట్టి నాకు సింపుల్గా ఉంటుంది, నేను కుక్కర్లోనే చేస్తానండి సాంబారు. చూసారా, చాలా తిక్కుగా బాగా వచ్చింది.